సో వాళ్ళు చాలా ఫన్ జనరేట్ చేస్తారు కదా ఆన్ స్క్రీన్లో. ఆఫ్ స్క్రీన్లో మీతో ఎలా ఉంటుండే హైపర్ ఆది?
హైపర్ ఆది గారు ఆన్ స్క్రీన్లో ఎంత సరదాగా ఉంటారో ఆఫ్ స్క్రీన్లో కూడా దానికి మించి సరదాగా ఉంటారు. ఎందుకంటే ఆఫ్ స్క్రీన్లో సీరియస్గా ఉంటే మనకు ఆన్ స్క్రీన్లో ఆ వైబ్ అనేది క్రియేట్ చేయలేరు. జస్ట్ ఏదో స్క్రిప్టెడ్ కింద ఉంటుంది. వాళ్ళు ఏదో టూ డైలాగ్స్ ఇచ్చి ఈ డైలాగ్ మీరు చెప్పండి అని అంటే అది అంత బాగా రాదు. సో ఆఫ్ స్క్రీన్లో కూడా ఆ కమ్యూనికేషన్ అనేది, ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ అనేది కూడా అలా ఉంటేనే ఆన్ స్క్రీన్లో కూడా అంత బాగా చేయగలం. అంతే సరదాగా ఉంటారు. Very friendly.
Okay. So నాకు ఒక డౌట్, ఢీ షోలో అందరూ ఫీడ్బ్యాక్ బాగానే చేసావు అంటారు, ఎవరు బాగా చేయలేదు అంటారు, ఎందుకు?
ఎందుకు అని అంటే బాగా చేయలేదు అని డైరెక్ట్గా అలా చెప్పరు. బట్ దేల్ టెల్ వాళ్ళ మైనస్ పాయింట్స్ ఏమున్నాయి అనేది ఫ్రాంక్గా చెప్తారు. మీరు ఇక్కడ ఇది మిస్ చేశారు, ఇక్కడ ఇది తప్పు అయింది అని చెప్పేసి ఆబ్వియస్గా మాస్టర్స్ అనేది చెప్తారు. బట్ బాగాలేదు అని చెప్పరు. ఎందుకంటే they know the hard work, how many days వాళ్ళు ఎంత ప్రాక్టీస్ చేశారు, ఆ స్టేజ్ మీద ఆ సెట్ అది క్రియేట్ చేయడానికి ఎంత కష్టపడ్డారు. Not only single dancer, choreographer కానీ, ఆ బ్యాక్గ్రౌండ్లో ఉండే టీమ్, గ్రూప్ టీమ్స్ కానీ అందరూ ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఆ అవుట్పుట్ తీసుకురాగలరో డైరెక్ట్గా మేము చూస్తాం కాబట్టి మాకు తెలుసు. టీవీలో చూసే వాళ్ళు అరే ఏంటి వీడు ఇట్లా పల్టీలు కొడుతున్నాడు, ఇది డాన్సా, ఎగ్జాక్ట్లీ అలా అనుకుంటారు.
సర్కస్సా?
అండ్ సమ్ టైమ్స్ నేను చూసినప్పుడు చాలా ఎమోషనల్ కూడా అయిపోయాను. టీవీలో చూసినప్పుడు అంత అనిపించేది కాదు, వాళ్ళు వేసే ఎమోషనల్ సాంగ్స్కి అంత ఎమోషన్ ఫీల్ అయ్యేదాన్ని కాదు. కానీ డైరెక్ట్గా అక్కడ కూర్చొని వాళ్ళు ఒక ఎమోషనల్ సాంగ్ చేస్తుంటే నాకు తెలియకుండా నాకే ఏడుపు వచ్చేసింది. అప్పుడు నాకు తెలిసింది, ఓకే this is what, ఇది రియాలిటీ, రియాలిటీ షో ఇలానే ఉంటుంది అని నాకు అప్పుడు తెలిసింది.
Okay. So one year travel అయ్యారు షోతో. అందులో చాలామంది అక్కడి నుంచి వచ్చి బయటకు వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది చాలా పెద్ద ప్లాట్ఫామ్. సో నెక్స్ట్ ఇప్పుడు మీరు కౌంటింగ్ అనమాట.
<laughs> చూద్దాం ఎలా ఉంటుంది.
మరి ఎందుకు అది కంటిన్యూ చేయటం లేదు?
అంటే వాళ్ళు సీజన్ సీజన్కి మార్చాలి అని చెప్పేసి ఒక ప్రాసెస్ ఏదో ఉంది అంట. సో ఒక సీజన్కి ఒకళ్ళు, ఒక సీజన్కి ఒకళ్ళు. సో లాస్ట్ సీజన్ ఫోర్టీన్ సీజన్లో నేను, హైపర్ ఆది, జెస్సీ చేసాము. సో ఈ సీజన్లో అగైన్ ఫిఫ్టీన్ సీజన్కి మళ్ళీ దీపికా పిల్లి, హైపర్ ఆది, ఇంకా న్యూ న్యూ ఫేసెస్ అట్లా కంటిన్యూ అవుతున్నారు.
మరి కొంతమంది కాన్స్టెంట్గా ఉంటున్నారు కదా, ఇప్పుడు ఆది, తర్వాత ప్రదీప్, వీళ్ళందరూ అలా ఉంటున్నారు కదా, వాళ్ళని కూడా మార్చేయాలి కదా అలా అయితే.
ప్రదీప్, ఇంకా వైబ్ మొత్తం మారిపోతుంది ఇంకా మార్చేస్తే. ఇంకా హైపర్ ఆది గారు, ప్రదీప్ గారు is the one of the pillars ఇంకా చెప్పాలంటే. అక్కడ అంత ఫన్ జనరేట్ అవుతుంది, అంత బాగా అందరూ నవ్వుతున్నారు, అంత బాగా చేస్తున్నారు అని అంటే ఆబ్వియస్లీ హైపర్ ఆది గారి sense of humour and Pradeep గారి ఆన్ స్పాట్ కమెంట్స్. ఇంకా
హ్మ్.
వెరీ ఫన్నీ అసలు.
అది కష్టమే కానీ ఇష్టం అన్నట్టుంది పరిస్థితి. సో ఎనీవే ఇప్పుడు హిట్ టూలో శైలేష్ కొలను గారు మీకు ఆఫర్ ఇచ్చారు కదా, అసలు ఎలా క్యాష్ చేశారు? అంటే శైలేష్ కొలను క్యాష్ చేశాడంటే వెనకతల ఏదో రీజన్ ఉంటుంది కదా, స్ట్రాంగ్ రీజన్. ఎలా క్యాష్ చేశారు? ఎలా ఆడిషన్ ఇచ్చారు మీరు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఆపర్చునిటీ ఉంది అని నాకు తెలిసింది. నేను ప్రీవియస్ మూవీస్‌కి వర్క్ చేసిన ఆహ్, డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ కూడా హిట్ టూకి వర్క్ చేశారు. వాళ్ళ ద్వారా నాకు ఆ రిక్వైర్మెంట్ ఉందని తెలిసింది. సో, ఆహ్, ఆఫీస్‌కి వెళ్ళి మాట్లాడి అసలు ఆ క్యారెక్టర్‌కి నేను సెట్ అవుతానా లేదా వాళ్ళు చూసారు. ఆడిషన్ ఇచ్చాను. లుక్ టెస్ట్ చేశారు. ఎవ్రీథింగ్ ఆ స్పెక్ట్స్ అది పెట్టుకొని ఒక
ఒక రూరల్ అమ్మాయి.
ఆ! ఒక అమాయకురాలు, ఒక నర్డ్ క్యారెక్టర్ అనమాట. Because villain అంత చేస్తున్నా కూడా నేను కామ్‌నెస్ అలా ఉండాలి కాబట్టి ఆ క్యారెక్టర్‌కి సెట్ అయితానా లేదా అని వాళ్ళు అన్నీ ఆహ్, టెస్ట్స్ అన్నీ చేశారు.
లుక్ టెస్ట్ కానీ.
ఆహ్, సుహాస్‌కి నాకు పెయిర్ సెట్ అవుతుందా అని కపుల్‌లాగా ఫోటోస్ అవి కూడా తీసి టెస్ట్ అది కూడా చేశారు. It worked out. So, అలాగా ఛాన్స్ వచ్చింది.
అంటే మీరు చేసిన ఇంట్లో the best and biggest అనుకుంటున్నాను నేను అది.
Yeah! Yeah! Hit two and నేను చేసిన దాంట్లో ఆ బెదుర్లంక కూడా. బెదుర్లంక కూడా one of the finest character అని చెప్పొచ్చు.
బెదిరి finest character
నాకు చాలా ఇంపార్టెన్స్ ఉంది ఆ బెదుర్లంక మూవీలో గూడా.
మీకెంత సినిమాకి కూడా యూజ్ అయింది ఆ క్యారెక్టర్, యూజ్ఫుల్గానే ఉంది. సో అది సినిమా కూడా చాలా వెరైటీగా ఉంటుంది, వైబ్ పిచ్చ కామెడీగా ఉంటుంది.
యూనిక్ ఆహ్, అనిపిస్తది ఆ స్క్రిప్ట్ కూడా.
అదే
సో, ఆహ్, వెరీ ఆహ్, మంచి ఫన్ కంటెంట్ ఉన్న మూవీ అది గూడా.
బెదుర్లంక.
బెదుర్లంక.
సో నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్స్ ఉన్నాయి?
ఉన్నాయి లైన్‌లో ఒక రెండు, మూడు మూవీస్ చేస్తున్నాను. So, as of now already ఒక షెడ్యూల్ ఫినిష్ చేసుకున్నాను. విశ్వక్ సేన్ గారిది అప్‌కమింగ్ మూవీ ఒకటి చేస్తున్నా. I cannot reveal titles అవి నేనేం రివీల్ చేయకూడదు కాబట్టి.
నేను చెప్పనా టైటిల్?
<laughs> వద్దు.
సితారా ఎంటర్టైన్మెంట్సా?
కాదు. కాదు.
నెక్స్ట్ ఫిల్మ్ ఇంకో ఎస్ఆర్టీనా?
ఎస్ఆర్‌టి ఎంటర్‌టైన్‌మెంట్.
తెలుసు అది కూడా
తెలుసా? <chuckles> సో, ఎస్ఆర్‌టి ఎంటర్‌టైన్‌మెంట్‌లో ఆహ్, చేస్తున్నాననమాట. అందులో ఒక one of the important role చేస్తున్నా.
మంచి రోల్.
మంచి రోల్ అది గూడా. అండ్ రీసెంట్‌గానే ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఆ సినిమా షూటింగ్‌లోనే నా లెగ్ కూడా ఫ్రాక్చర్ చేసుకున్నా.
చాలా మంచి పని చేశారు. ఇప్పుడు ఎలా ఉంది?
ఆల్ గుడ్ ఇప్పుడు ఫైన్. సో, ఒక డాన్స్ షూటింగ్ జరుగుతుంది. అందులో కొంచెం స్లిప్ అయ్యి <chuckles> ఫ్రాక్చర్ అయింది.
ఓకే, సూపర్. ఎలా ఉంటాయి మీకు రెమ్యునరేషన్? మీకు ఎలా ఉంటాయి అంటే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా?
అది డిపెండ్స్ ఆన్ ప్రొడక్షన్ అండి. ఇప్పుడు ఒక్కొక్క మూవీకి ఒక్కొక్కలా ఉంటుంది. ఎప్పుడూ ఇంతే ఫిక్స్ ఉంటుంది లేదా మీరింత ఖచ్చితంగా ఇవ్వాలి అనైతే నేనెప్పుడు లేను. Depends on production and movie also. మనకి 'సితారా' నుంచి ఒకలా ఉండొచ్చు. చిన్న సినిమాలకి ఒకలా ఉండొచ్చు. అలా పెద్ద బ్యానర్స్‌లో ఒకలా ఉండొచ్చు. సో, డిపెండ్స్ ఆన్ ఇంకా అవి అన్నమాట.
ఓకే, మీకు వచ్చిన బిగ్ బిగ్ అమౌంట్ ఏ సినిమా నుంచి వచ్చింది? నేను అమౌంట్ కౌంట్ నంబర్ అడగటంలా, ఏ సినిమా నుంచి వచ్చింది?
నేను ఎక్కువ డేస్ ఏ మూవీ షూట్ చేశానో సో ఆబ్వియస్గా అదే వస్తుంది. సో నేను ఎక్కువ నెంబర్ ఆఫ్ డేస్ వర్క్ చేసింది అయితే హిట్ టూకి చేశాను అండ్ బెదుర్లంకకి చేశాను. సో నాకు ఆ టూ ప్రొడక్షన్స్ నుంచి నైస్ అమౌంట్ ఆఫ్ రెవెన్యూ జనరేట్ అయింది.
బాగా పద్మావతి హ్యాపీగా.
<laughs> I was happy.
Okay, super. Next plans ఏంటి?
నెక్స్ట్ ప్లాన్స్ అంటే సో ఆల్రెడీ లైన్లో అయితే టూ త్రీ మూవీస్ ఉన్నాయి. సో I'm still ఇంకా ట్రయింగ్ చెప్తున్నా.
I have one doubt. ఇప్పుడు శైలేష్ కొలను ఒక సినిమా తీస్తున్నాడు, అదే హిట్ వెర్స్, multiverse.
Hit multiverse
ఇప్పుడు సైంధవ్ ఉంది, అది అపార్ట్ ఫ్రమ్ that అనుకుంటున్నా. హిట్ మల్టీవర్స్లో ఆ యూనివర్స్లో ఉండే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయా మీరు మళ్ళా?
<laughs> I don't know, అది కంప్లీట్లీ డైరెక్టర్ గారి చేతుల్లోనే ఉంది. సో మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేము. సో హిట్ త్రీలో ఆల్ టుగెదర్ there gathering అనమాట. So hoping for the best.
అద్భుతంలో ఛాన్స్ ఎలా వచ్చింది?
అద్భుతంలో హీరోయిన్ ఫ్రెండ్ రోల్ చేశాను అనమాట. సో సేమ్ అది కూడా నన్ను రాజావారు రాణివారు అనే మూవీలో చూసి ఆ క్యారెక్టర్ వాళ్ళు బాగా ఇష్టపడి పిలిచారనమాట. సో ఆ ఫ్రెండ్ రోల్కి ఆపర్చునిటీ ఉంది, ఒకసారి వచ్చి ఆడిషన్ ఇవ్వండి అని అంటే I did.
So
So each and every film I audition. నాకు ఏది ఈజీగా రాలేదు, నథింగ్. ఒక ఆపర్చునిటీ ఉంది అని అంటే దానికి ఖచ్చితంగా నేను వెళ్ళి ఆ క్యారెక్టర్కి ఆడిషన్ చేసి వాళ్ళకి ఆ లుక్ నేను సెట్ అయ్యాను అంటేనే they gave that role.
ఇప్పుడు కొత్తగా వస్తున్న న్యూ కమర్స్కి, అదే ఆస్పైరింగ్ యాక్టర్లు అనుకో, వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి? అంటే ఇక్కడ how it complicated అనేది మీకు తెలుసు, ఉండేటోళ్ళకి తెలుసు, చూసిన వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు ఏదో ఊహించుకొని ఏదో ఇమాజిన్ చేసుకొని వచ్చేస్తారు పాపం. సో వాళ్ళకి మీరు చెప్పే సమాధానం ఏంటి, ఇచ్చే అడ్వైజ్ ఏంటి?
అడ్వైజ్ అని అంటే నేను అంత ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అని కాదు, బట్
ఎక్స్పీరియన్స్డ్ కాదా? పదేళ్ళ నుంచి ఉన్నారా, ఎక్స్పీరియన్స్డ్ కాదంటున్నారేంటి మీరు?
అంటే అడ్వైజ్ ఇచ్చే అంత ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కాదు అని నేను ఫీల్ అవుతున్నాను. సో ప్రెజెంట్
పోనీ సజెషన్ అనుకోండి.
I can give the suggestions. So ఇప్పుడు ఇప్పుడు ఆస్పైరింగ్ ఆర్టిస్ట్ ఎలాగా వస్తున్నారు అంటే లైక్ ఏదో ఇంట్లో కూర్చొని రీల్స్ చేసేసి ఓకే మనం కూడా యాక్ట్ చేసేయగలమా, మనం కూడా ఒక నాలుగు డాన్స్ స్టెప్స్ చేసేస్తే మనం కూడా సినిమాల్లోకి వెళ్ళిపోవచ్చు, మనల్ని ఈజీగా తీసేసుకుంటారు అని చెప్పేసి అనుకుంటున్నారు. అది అసలు that's a wrong path. ఏదో రీల్స్ చేసేసి నాలుగు డాన్స్ స్టెప్స్ కెమెరా ముందు పెట్టేసి చేయడం అనేది అది ఒక రాంగ్ డైరెక్షన్ అనమాట. నిజంగా వాళ్ళకి మూవీస్ ఇంట్రెస్ట్ ఉంది, మూవీస్లోకి రావాలి అని అనుకుంటే they have to practice. ఒక మూవీలో ఏదన్నా ఒక సీన్ తీసుకొని దాన్ని ప్రాక్టీస్ చేసుకొని దాన్ని ఆడిషన్స్కి పంపించుకోవాలి. అంతేకాని రీల్స్ పంపించేసి నేను యాక్ట్ చేస్తున్నాను జస్ట్ ఒక డైలాగ్కి వెనక అట్లా కమెంటరీ లాగా లిప్సింగ్ ఇచ్చేస్తున్నాను అంటే that's not a audio audition tape అనమాట. అలాంటివి పంపిస్తే ఫస్ట్ రిజెక్ట్ చేసేస్తారు.
ఫస్ట్ సజెషన్, రీల్స్ పంపించకూడదు. ఎక్కడన్నా ఆడిషన్ ఉంది, ఈ మూవీ కన్నా ఆపర్చునిటీ ఉంది, లేదా ఎవరన్నా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ వర్క్ పంపించండి అని అంటే అది ఒక స్క్రిప్టెడ్ సీన్ తీసుకొని దాన్ని యాక్ట్ చేసి దాన్నే పంపించాలి. కానీ ఇన్స్టాగ్రామ్లో ర్యాండమ్ రీల్స్ అవి పంపిస్తే it won't work.
అది రీల్స్ బ్యాచ్ అందరూ వినండి. రీల్స్ చేసిన వాళ్ళందరూ యాక్టర్లు అవ్వడం కష్టం, కానీ వేరేలా ట్రై చేయాలంట అది.
అందరూ అని కాదు, కొంతమంది నిజంగా యాక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. బట్ అందరికీ సెట్ అవ్వదు అది, అంత ఈజీగా వర్కౌట్ అవ్వదు అనమాట. They have to work hard.